శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ఒక సున్నితమైన అంశం అండి ఇది. కొంతమందిని బాధ పెట్టి ఉండవచ్చు, కొంతమంది హట్టైనా ఉండవచ్చు. కానీ న్యాయబద్ధంగా ఆలోచిస్తే, మనస్సాక్షిని తరిచి ఆలోచిస్తే, ఎస్ Naarumanchi చెప్పిన దాంట్లో తప్పు లేదు కదా అనిపిస్తుందని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. టైటిల్ ఏంటంటే, వీళ్ళ మన ఆరాధ్య నటులు, వీళ్ళ మన ఆరాధ్య దైవాలు. ఇదండి టైటిల్. సాధారణంగా తోలుబొమ్మలాట నుంచి రంగస్థల నాటకాలు, పౌరాణిక నాటకాలు, తర్వాత సాంఘిక నాటకాలు, ఇలా వివిధ సాంస్కృతిక కళలు మనకు 44 కళలలో సాంస్కృతిక కళలు ప్రేక్షకులకు దగ్గరగా వెళ్ళేవి, ప్రేక్షకులను మమేకం చేసేవి, తమ ప్రతిభతో ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసే కళలు కొన్ని ఉంటాయి. ఆర్టిస్టులు ఉంటారు, కాదను, వాళ్ళు వృత్తి ప్రేక్షకులను ఆదరింపజేయటమే, ఆనందింపజేయటమే. పూర్వకాలంలో ఒక సురభి కళాకారులని కానీ లేకపోతే ఇంకెవరైనా కానీ పాపం దీని మీదే వృత్తిగా పెట్టుకొని బుళ్ళకు ఊళ్ళు పర్యటన చేసుకుంటూ ఎక్కడికక్కడే వేదికలు ఏర్పాటు చేసుకొని నాటకాలు ప్రదర్శనలు చేసి ప్రజామోదం పొంది డబ్బులు వసూలు చేసి తీసుకుండేవారు. ఎందుకంటే మరి బతకాలి కదా, మనుగడ ఉండాలి కదా. వచ్చినంతతో తృప్తి చెందేవాళ్ళు, ఆనందంగా ఉండేవాళ్ళు. ఒకసారి ఎక్కువ కలెక్షన్స్ వచ్చేవి. అది వాళ్ళ వృత్తి ధర్మం, అలా ఇవ్వటం మన ఆనందం. తర్వాత తర్వాత కొంతకాలానికి ఒక పద్యం పాఠం ఇష్టపడిన ఒక సీన్లో రక్తి కట్టించిన ఆర్టిస్టు రూపాయలు దండగాను 5 రూపాయలు దండగా తీసుకెళ్ళి మెళ్ళ వేసి చప్పట్లు కొట్టేవాడు. ఆ తర్వాత డబ్బులు, పూలు వేదటం ఇవన్నీ ఐటమ్ సాంగ్స్కి వాటికి రంగస్థల పద్యాల్లో సహజ సిద్ధం. అంటే మనం అటాచ్ పెంచుకోకూడదు అని అనలే, అటాచ్మెంట్ పెంచుకోవాలి మనం, తప్పదు. మరి నిజంగా చెప్పాలి అని అంటే ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి యథార్థంగా మాట్లాడాలంటే నేను చెప్పాల్సింది ఫిలిం ఇండస్ట్రీ గురించే చెప్పాలి అనుకున్నాను, మీ ముందు ఉంచాలనుకున్నాను, ఆవిష్కరించాలి నా మనసులో ఉన్న బాధ. సాదా సీదాగా, సామాన్యంగా, సగటుగా మరి ఇండస్ట్రీకి అమాయకంగా వచ్చారు. పాపం వాళ్ళు నటనే వృత్తిగా పెట్టుకునేవాళ్ళు. తర్వాత తరచి చూస్తే నాకు తెలిసినంత వరకు నందమూరి తారక రామారావు గారు, ఎన్టీ రామారావు గారు కృష్ణా జిల్లా నిమ్మకూరు నుంచి నిత్యం సైకిల్ మీద వెనక పాల క్యాన్ పెట్టుకొని విజయవాడలో బీసెంట్ రోడ్లో ఉన్న అజంతా హోటల్ అని ఒకటి ఉందండి, నాకు తెలుసు బాగా అజంతా హోటల్. ఆ హోటల్లో పాలు పోసేవాడు ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు పాలు పోసిన హోటల్ రా అని చెప్పుకునేవాడు నా చిన్నప్పుడు. పాలు పోసి ఆ తర్వాత అట్నుంచి మళ్ళీ సైకిల్ మీద గుంటూరు వెళ్ళి ఏసీ కాలేజీలో చదువుకుంటూ రాత్రిపూట ఓ జగ్గయ్య గారు కానీ, ఓ మిక్కిలినేని గారు కానీ, లేకపోతే మరి రామారావు గారు కానీ, అలాగే గుంటూరులో ఆర్టిస్టులు కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ నాటకాలు అవన్నీ రిహార్సల్ చేసుకొని మళ్ళీ రాత్రి బయలుదేరి అదే సైకిల్ మీద రామారావు గారు నిమ్మకూరు వచ్చేవారంట. అంటే ఆయన పట్టుదల, నాటకం మీద ఉన్న ఆసక్తి, కష్టపడేవాడు. మరి నాగేశ్వరరావు గారిని తీసుకుంటే సాదాసీదా మనిషి, ఇంట్లో ఎవరూ తోడు లేరు, ఆడదిక్కు లేదు, అమ్మ ఒక్కతే. అన్ని విషయాల్లో వంట దగ్గర నుంచి ప్రతి ఒక్క విషయంలో అమ్మకి చేదోడు వాదోడుగా ఉన్నారు నాగేశ్వరరావు. అమ్మ ఆడపిల్లలు లేని లోటుని నాగేశ్వరరావు గారికి ఆడపిల్లలాగా వేషం వేయించి ఆమోజు తీర్చుకుండేదంట, చూసి మురిసిపోయి ఆడపిల్లలాగా. అన్నయ్య అయితే తమ్ముడంటే ప్రాణం పెట్టేవాడు నాగేశ్వరరావు అన్నయ్య అక్కినేని కుటుంబరావు గారిని. ఎట్లయినా సరే తమ్ముడు మంచి నటుడు, చిన్న బాల నటుడిగా చాలా బాగా నటిస్తున్నాడు, వీడిని సినిమాల్లో జరిపిస్తే బాగుంటుంది, వీడు మంచి నటుడైతే బాగుంటుందని ఆలోచన. ఎలా చేయాలి అంటే ఆలోచన, ఎంకరేజ్ చేసామంట, రే నాన్న నువ్వు బాగా చేయరా చూద్దామని. మరి ఇలాంటి ఇద్దరు సాదాసీదాగా ఉన్న వాళ్ళిద్దరూ ఫిలిం ఇండస్ట్రీకి వచ్చేసారు. నాగేశ్వరరావు గారిది మరి కాకతాళీయంగా చాలా విచిత్రంగా జరిగింది, అందరికీ తెలుసు. ఆయన విజయవాడకు వచ్చి ఏదో పని మీద అన్నయ్య చేయబట్టుకొని రైల్వే స్టేషన్కి వచ్చి గుడివాడకి వెళ్ళే రైలు కోసం ప్లాట్ఫామ్ మీద నిలబడితే ఆ ఎదురుగా చెన్నై వెళ్ళే రైలు ఆగిందంటండి. ఆ చెన్నైకి వెళ్ళే రైలు భోగి, ప్రత్యేకంగా ఒక భోగి, కిటికీ ఉన్నటువంటి భోగి కరెక్ట్గా నాగేశ్వరరావు గారు ఎదురు ప్లాట్ఫారం మీద ఉన్న చూస్తున్న దగ్గరకు ఆగిందండి. అంటే ప్లేస్మెంట్లో అంటే రెండు పట్టాలు వేరు, రెండు ప్లాట్ఫారాలు వేరు. ఇటువైపు ప్లాట్ఫారం మీద రైలు ఆగింది, చెన్నై వెళ్ళేది. అటువైపు ప్లాట్ఫారం మీద దగ్గర కూర్చున్నారు నాగేశ్వరరావు వాళ్ళ కొడుకు వాళ్ళ అన్నయ్య వెయిట్ చేస్తున్నారు గుడివాడ రైలు కోసం. ఆ భోగి ఆగంగానే ఎందుకనో ఆ మనిషి విచిత్రంగా చెన్నై వెళ్ళే ఆయన ఆయన దృష్టి నాగేశ్వరరావు మీద పడింది, బాల నటుడు నాగేశ్వరరావు మీద. ఎందుకో తెలియదు, ఆ చలాకీతనం, ఆ యాక్టివ్గా నవ్వటం, ఆ కళ్ళు అవన్నీ ఆకట్టుకొని కిటికీలో నుంచి సైగ చేశాడంట. ఒకసారి వస్తారా రైలు దగ్గరికి, ఇటువైపుకి తిరిగి ప్లాట్ఫామ్ మీదకి, ఈ ప్లాట్ఫామ్కి వస్తారా అని. సరేనని అక్కడే కుటుంబరావు గారు వాళ్ళ తమ్ముడు నాగేశ్వరరావు తీసుకొని ఇటువైపు రాగానే సరే రైలు పెట్టెలో నుంచి ఆయన ప్లాట్ఫామ్ దిగి చూసి, నీ పేరేంటి అంటే సార్ నాగేశ్వరరావు చెప్పారు. అలాగే ముద్దాడాడు. సినిమాల్లోకి వస్తావా అని అన్నాడు. ఓ అన్నాడు ఆయన. వెంటనే తన అడ్రస్ రాసేసి ఈ ఫోన్ నెంబర్ ఇచ్చి ఒకసారి ఫోన్ చేయండి, తప్పనిసరిగా బాబుకి అవకాశం ఉందని చెప్పారు. ఇంత మహోన్నతంగా చెప్పినటువంటి వ్యక్తి ఘంటసాల బలరామయ్య గారు, ఆయన నిర్మాత. ఘంటసాల బలరామయ్య గారు అంటే ఇప్పుడు తమన్ ఉన్నారు మ్యూజిక్ డైరెక్టర్, వాళ్ళ తాతయ్య గారు అవుతారు తమన్ గారికి. సరే, ఘంటసాల బలరామయ్య గారు నెంబర్ తీసుకున్నాడు, తన నెంబర్ ఇచ్చాడు. నాగేశ్వరరావు గారికి ఎక్కడైతే ఫోన్ చేయాలో ఆ ట్రంకాలు ఆ నెంబర్ కూడా తీసేసుకొని ఈ లోపల రైలు స్టార్ట్ అయింది, వెళ్ళిపోయారు. టాటా ఊపేశారు నాగేశ్వరరావు, తన గుడివాడ బండి రాగానే వెళ్ళిపోయారు. ఇలా గతించి కొన్నేళ్ళు అయిపోతే మర్చిపోయారు అసలు నాగేశ్వరరావు గారు వాళ్ళ బ్రదర్ మర్చిపోయి వాళ్ళు వ్యవసాయ పనులు వాళ్ళు వాళ్ళ హడావిడిలో వాళ్ళు ఉన్నారు. ఒక రోజున మరి ఫోన్ వచ్చింది గుడివాడకి, ట్రంకాల్ మద్రాస్ నుంచి అని. వాళ్ళనే మాట్లాడితే, నేను గుర్తున్నానా, నేను రైలు దగ్గర మాట్లాడాను ఘంటసాల బలరామని, మీ తమ్ముడిని తీసుకుని అర్జెంటుగా మద్రాస్ వచ్చేయండి అని. సరే హడావిడిగా అమ్మ ఆశీస్సులు తీసుకొని నాగేశ్వరరావు తీసుకొని మద్రాస్ తీసుకురావటం జరిగింది. నేను చెప్పదలుచుకుంది ఒకటి, ఒక నాగేశ్వరరావు గారు కానీ, ఓ రామారావు గారు కానీ, ఒక ఎస్వి రంగారావు గారు కానీ, ఓ సూర్యకాంతమ్మ గారు కానీ, లేకపోతే రేలంగి గారు కానీ, ఓ కృష్ణ గారు కానీ, శోభన్ బాబు గారు కానీ, వీళ్ళంతా కూడా బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మంచి వ్యవసాయదారుల కుటుంబమే అయినా ఆస్తిపాస్తులు ఎక్కువేం లేవు. ఇండస్ట్రీకి వచ్చారు, శుభ్రంగా హాయిగా నటించారు, సినిమా సినిమాకి అభివృద్ధి చెందారు, ప్రేక్షకులకు దగ్గర అయ్యారు. వాళ్ళు సినిమా సినిమా టాలెంట్ పెంచుకుంటూ వెళ్ళి రెమ్యూనరేషన్స్ కూడా పెరుగుతూ వచ్చే వాళ్ళకి ఇచ్చే రెమ్యూనరేషన్స్ సాదా సీదాగా 40 రూపాయల జీతంతో విజయ పిక్చర్స్లో వర్క్ చేసిన రామారావు గారు లాంటి వాళ్ళు, నాగేశ్వరరావు గారు లాంటి వాళ్ళు లక్షలు రెమ్యూనరేషన్స్, తర్వాత కోట్ల దాకా కూడా వెళ్ళిపోయినాయి. అవన్నీ వేరే విషయం. భవంతులు, నిర్మాత అన్నీ ఎన్నో కట్టుకున్నారు, కార్లు. మరి వాళ్ళకి పుట్టినటువంటి పిల్లలు బంగారు పరుపుల మీద పుట్టిన వాళ్ళే అవుతారు. మూవీ మొగల్ రామానాయుడు గారు కూడా కష్టపడి వచ్చాడు. ఆయన వ్యవసాయదారుల కుటుంబం, హీరో అవ్వాలని వచ్చాడు. రామారావు గారిని పెట్టి రాముడు భీముడు సినిమా తీసి సూపర్ డూపర్ హిట్ అయిన నిర్మాతగా మిగిలిపోయాడు, ప్రేమనగర్ బోల్డ్ తీసి. మరి అట్లాగే వీళ్ళు చిన్నప్పుడు ఎంత కష్టపడి వచ్చిన వాళ్ళని, డబ్బులు లేకుండా వచ్చిన వాళ్ళని, వీళ్ళు ఎదుగుదల ఎదిగిన తర్వాత కోట్లు సంపాదించిన తర్వాత తమ ఆదరించి తమ కోట్లు సంపాదించడానికి కారకులైనటువంటి ప్రేక్షకులు కానీ ప్రజలకు కానీ తమ సొంత డబ్బులతో ఏమైనా చేశారా? తమ సొంత డబ్బులతో ఏమైనా కమ్యూనిటీ హాల్స్ కానీ, చారిటబుల్ ట్రస్ట్, చారిటీస్ కానీ ఒక్కసారి ఆలోచిద్దామండి. ఎన్టీ రామారావు గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ, కృష్ణ కానీ, శోభన్ బాబు గారు కానీ ఎవరైనా సరే ఒక హాస్పిటల్ కట్టించడం కానీ, పేద ప్రజలకు ఉచితంగా హాస్పిటల్ సేవలు కానీ అలాంటివి నేను అడుగుతుంది. రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ముఖ్యమంత్రిగా కిలో బియ్యం 2 రూపాయలకి ఇవ్వడం ఇవన్నీ ముఖ్యమంత్రి ప్రభుత్వ నిధులు అవి. అలా కాకుండా ఏదైనా ఇప్పుడు బసవరామ తారకం క్యాన్సర్ యూనిట్ కట్టించిన డబ్బులు వసూలు చేస్తున్నారు కదా వెళ్ళిన పేషెంట్ల దగ్గర. ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పేదలకు అందరికీ ఉచితంగా మన పుట్టపర్తి బాబా ఉచితమైన సేవలన్నీ అక్కడ నిజంగా పుట్టపర్తికి వెళ్తే అక్కడ నర్సుల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు స్వచ్ఛందంగా ఉంటారు, రికమెండేషన్లు ఉండవు. ఫలానా డాక్టర్ మమ్మల్ని చూడాలని కానీ ఫలానా తొందరగా చేయిస్తే ఈ డబ్బులు తీస్తామని అస్సలు ఒప్పుకోరు. మరి భోజనం దగ్గర ప్రతి ఒక్కటి ఆ సిస్టమ్ అక్కడ వచ్చింది, అక్కడ ఉంది. నేను అనేది అలాంటి పుట్టపర్తి సత్యసాయి బాబా ఆశ్రమంలో ప్రాంతంలో ఉన్న మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ లాంటివి కానీ, లేకపోతే కమ్యూనిటీ హాల్స్ కానీ, చారిటబుల్ ట్రస్టులు ఏవైనా ఉన్నాయండి కట్టినవి? రామానాయుడు గారు కట్టించారు. ఆయన కూడా చెప్పాడు, నేను నా సొంత డబ్బులతో వెళ్ళలేదు, ఎంపీగా ఉన్నప్పుడు వచ్చిన ఫండ్స్తోనూ, తర్వాత సినిమాలు తీసినప్పుడు వచ్చినటువంటి ప్రాఫిట్స్లో కొంచెం సొంత లాభం కొంత మానుకో, పొరుగు వారికి మిగతా అది పాటుపడని అలా చేశాను నేను అన్నాడు. కరెక్టే. నేననేది ఒకటి, నువ్వు బాగా డబ్బు సంపాదించేసేస్తున్నావు. కమల్ హాసన్ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పినట్టు మమ్మల్ని కళామతల్లి గారాల బిడ్డలు, ఓ కళకంకితం అయిపోయారు, రంగ మార్తాండులు, వీర మార్తాండులు, మా కాళ్ళకి దండాలు పెట్టడం, దశకాలు పెట్టడం, ఇవన్నీ చేయబాకండి అయ్యా బాబు, నవ్వుతారు. మేము వ్యాపారం అయ్యేది మాకు సినిమా, మేము సాదాసీదాగా బస్ కండక్టర్ని ఈ రోజున కోట్లు సంపాదించాను, 10 కార్లు ఉన్నాయి, వస్తాయా బస్ కండక్టర్కి రిటైర్మెంట్ అయ్యేంత వరకు చేస్తే? అవి రాలేదు, మాకు ఆర్టిస్ట్గా వచ్చాయి. ప్రతి సినిమాకి నేనే రెమ్యునరేషన్ పెంచుకుంటూ వచ్చాను, బ్రహ్మాండంగా కోట్లు సంపాదించాను. అంతే తప్ప మీరు ఓ దేవాలు దైవాలు అనదు, మీరు ఎక్కడున్నారో అక్కడే ఉన్నారు, ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నట్టు. మీరు ఇప్పుడు సంపాదించారు మీరేమైనా గొప్పగా? ప్రేక్షకుల్ని అడిగాడు ఆయన సూటి ప్రశ్న, మీరేమైనా ఉన్నది ఊడగొట్టుకున్నారా, పెంచి పెద్ద చేసుకున్నారా? మమ్మల్ని నమ్మి మా సినిమాలు చూసి, మిమ్మల్ని నమ్మి మేము సినిమాల్లో నటించి ఆర్టిస్ట్గా మేము ఎదిగిపోయాము, ఎదుగుతున్నాం, ఇంకా మీద నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం పైకి అభివృద్ధిలోకి.
అలాగే కొంతమంది చెప్తుంటారు నటుల స్టేట్మెంట్, నా కొన ఊపిరి ఉన్నంత వరకు నటిస్తాను, నేను నటించుతున్నంతసేపు కొన ఊపిరితో ఉంటాను, నటనలోనే పోతాను. ఏంటి నా బొంద, నటనలో పోవటం ఏంటండి? నటిస్తుంటే డబ్బుల సంపాదన, సంపాదిస్తూనే ఉంటాను నా జీవితాంతం నా అర్థం అక్కడ. అట్లాంటి వాళ్ళు బోళ్ళు ఉన్నారు. ఇటీవల కాలంలో చనిపోయిన కోట శ్రీనివాసరావు గారి దగ్గర నుంచి లేకపోతే ఎవరైనా సరే మేము ఫలానా కళాసేవకు అంకితం చేయి, ఇంత ఒక హాల్ కట్టించాం, ఒక మెంటల్లీ రిటార్డెడ్ హోమ్ కట్టించాం, లేకపోతే ఒక కళ్యాణ మంటపం కట్టించాం. నాకు తెలిసి ఇద్దరు మనుషుల గురించి నేను చెప్తాను, గొప్పగా గొప్పగా చెప్తాను నేను ఇద్దరు మనుషుల గురించి. ఆ ఇద్దరు మనుషుల్లో ఒకళ్ళు రాజబాబు గారు. రాజబాబు గారు తనకున్నటువంటి డబ్బుల్లో వదాన్యతతో ప్రబోధాత్మకమైన సినిమాలు తీసి చేతులు కాల్చుకున్న, ప్రతి సంవత్సరం ఆయన దగ్గర డబ్బులు లేకపోయినా ఉంగరాలు, మెళ్ళో గొలుసులు తాకట్లు పెట్టి ఆర్థికంగా చితికిపోయినటువంటి నటీమణులకు నటులకు సన్మానాలు చేశారు. అందులో మహానటి సావిత్రి సన్మానం అందుకున్న వాళ్ళు. తన పుట్టినరోజల్లా చేశాడు రాజబాబు గారు ఆఖరి దాకా, చనిపోవడానికి ముందు కూడా. అట్లాగే చిత్తూరు నాగయ్య గారు మంచి బాగా బ్రహ్మాండమైన నటుడుగా యోగి వేమన, త్యాగయ్య, ఇంకా భక్తరామదాస్ ఇలాంటి సినిమాలు వేసేటప్పుడు స్వర్గసీమ అప్పుడు మూడంతస్తుల భవనం ఒకటి కట్టించి అక్కడ నిరంతరం వంటకాలు తయారు చేసే విధానాన్ని ఏర్పాటు చేశాడు. ఎందుకు పెట్టాడంటే వేడివేడి అన్నం, వేడివేడి పప్పు, అన్ని కూరలు, పిండి వంటలు. పాపం మద్రాస్ వస్తారు చాలామంది, ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో సినిమాలు నటించాలనో కెమెరామెన్గా ఎదగాలనో రకరకాలుగా. వాళ్ళకు ఉండటానికి వసతి కావాలి కదా, వాళ్ళ ప్రయత్నాలు ఫలించడానికి వాళ్ళకి తిండి దొరకాలి కదా, అలాంటి వాళ్ళ కోసం ఇది అని పెట్టి అలా చేశాడు. ఎంతోమంది తిన్నారు, ఎంతోమంది తిని వెళ్ళిపోయారు చేతులు కడుక్కొని అని దండం పెట్టి. నాగయ్య గారు చివరికి అంత్యక్రియలు కూడా ధన సహాయం విరివిగా పోగు చేసి ఆయన అంత్యక్రియలు జరిపారు. అంత దిక్కులేని సంవత్సరం చనిపోయారు, ఏమీ లేక అన్నీ పోగొట్టుకొని అన్నీ ప్రజలకు ఇచ్చి ఆయన చేసి. ఆ తర్వాత అంతటి గొప్ప నటీమణి కాంచన గారు ఎయిర్పోర్ట్ చేసి ఎయిర్ హోస్టెస్గా విమానంలో గొప్పగా సంపాదించి ఎడ్యుకేషన్లో తల్లిదండ్రులు గుంజుకోవటం, తర్వాత కేసులు పెట్టడం, చివరికి కేసు తన గెలిచి ఆ వచ్చింది కోటి రూపాయల పైన డబ్బులు వస్తుంది. నా మోహం నేను ఇప్పుడు ఏం చేసుకుంటా ఈ 70 ఏళ్ల వయసులోని టీటీడీకి ఇచ్చేసేసి తిరుమల తిరుపతి దేవస్థానానికి చెన్నైలో పెద్ద కళ్యాణ మండపం కట్టించి రోజు అక్కడికి వెళ్తుంది, హాయిగా కూర్చుంటుంది ఆనందంగా. కళ్యాణ మండపంలో ఆధ్యాత్మిక ప్రవచనం జరుగుతుంటే, పెళ్ళి జరుగుతుంటే ఆనందం. నేను అనేది అట్లాంటివి అండి.
ఈ సోకాళ్ళు గొప్పవాళ్ళు నందమూరి తారక రామారావు, రాజేశ్వరరావు, రామారావు గారు వీళ్ళందరూ నేను తప్పు పట్టట్లే. నేను వాళ్ళ నటులు, వాళ్ళంతే ప్రాణం, నాకు ఇష్టం. అక్కడి నుంచి ఇక్కడ దాకా ఇప్పుడు కొంచెం కాస్త కొత్త యూత్, యంగ్ జనరేషన్స్లో వచ్చేటికి గుప్తదానాలు చేస్తున్నారు తప్ప, గుప్తదానాలు చేస్తే ఏముందండి? వరద బాధితులు కానీ సోల్జర్స్ కానీ ఇట్లా పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు కోట్లు ఇస్తున్నారు. అది కాదు ముఖ్యం. నువ్వు ఏదైనా చెయ్యి, స్థలం తీసుకో, శుభ్రంగా చెయ్యి, చక్కగా కట్టించు, శాశ్వతమైన భవన నిర్మాణాలు చేయించండి. కొంతమంది రోడ్ల మీద ప్లేమెంట్ మీద పడుకొని ఉంటారు, చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకు ఒక చక్కగా పడుకునేందుకు ఒక పెద్ద కమ్యూనిటీ హాల్ లాగా మాస్ కమ్యూనిటీ పెట్టి అక్కడ పడుకోమనండి. అక్కడ లొల్లి చేయకుండా జాగ్రత్తగా కాపలా కాసి, ఊరికనే కాదు అన్నం తినచ్చు, అన్నం పెట్టచ్చు ఉచితంగా. ఊరికనే కాదు, అయిపోయిన తర్వాత శుభ్రంగా గిన్నెలన్నీ కడగాలి, శుభ్రంగా వెళ్ళాలి. విరివిగా ఓ తండోపతండాలుగా రాకుండా ఉదయాన్నే టోకెన్ సిస్టమ్ పెట్టండి. ఉదయం 10 నుంచి 11 దాకా టోకెన్స్ ఇస్తాం. ఆ టోకెన్స్ ఉన్న వాళ్ళకి అన్నం అని పెడితే ఆ టోకెన్స్ తీసుకుంటారు, అంతవరకు వస్తారు. ఆ పని అయిపోగానే వాళ్ళు అన్నీ కడిగి శుభ్రంగా గిన్నెలన్నీ కడిగేసి బయటికి వెళ్ళేటట్టు చేయండి. ఎందుకు చేయరు? ఇంత అన్నం తిన్న తర్వాత ఇంత కూడా చేయకూడదు. వాళ్ళకి ఒక పని నేర్పిన వాళ్ళం అవుతాం మనం. అట్లా పని నేర్పిన వాళ్ళం అవుతాం, వాళ్ళ కడుపు నింపిన వాళ్ళం అవుతాం. అలా చేయమనండి ఎవరినైనా, నటుల్ని, సోకాళ్ళు, పెద్దల్ని. దానికి ఫండ్స్ ఇచ్చాం, దీనికి ఫండ్స్ ఇచ్చాం. అలాగే మరి మహేష్ బాబు గారు చిన్నపిల్లలకి హార్ట్ ఆపరేషన్స్ ఫ్రీగా చేసేది పెట్టారు, చాలా బాగుంది. ఆయన ప్లానింగ్ బాగుంది. ఆయన ఒకడు, తర్వాత ప్రభాస్ గారు ఒకళ్ళు, వీళ్ళంతా అజ్ఞాతంగా ఎవ్వరికి తెలియకుండా వాళ్ళకున్నంతలో సహాయం చేస్తున్నారు. కానీ అలా కాదు, ప్రత్యక్షంగా మనకు కనిపించే విధంగా కృష్ణరాజు గారి పేరు, వాళ్ళ నాన్నగారి పేరు పెట్టి చేయమనండి. చక్కగా భవన నిర్మాణాలు చేసి అవన్నీ చేసి కమ్యూనిటీ హాల్స్ లేకపోతే చౌల్ట్రీస్ లాంటివి, అది బాగుంటుంది. నా ఉద్దేశంలో ఏం లేదండి, అందరూ సంపాదించుకుంటున్నారు. తరతరాలు కూర్చొని తిన్న తరగని సంపద సంపాదించి కోట్లు కోట్లు కూడబెట్టి పిల్లలకి ఇచ్చేసేసి ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోతున్నారు. సమాజానికి మనం అంత అభివృద్ధి చెందడానికి కారణమైన సమాజానికి, ప్రజలకు, ప్రేక్షకులకు నువ్వు ఏమి చేస్తున్నావు, నీ పేరు శాశ్వతంగా నిలిచే విధంగా ఏం కడుతున్నావు బిల్డింగులు, అది ఆలోచించుకోవాలి ముందు ముఖ్యం. సో మనం ఆరాధ్య నటులు, ఆరాధ్య దైవాలను పూజిస్తున్న వాళ్ళు వీళ్ళ అని అనిపించదా మనకి? ఒకసారి ఆలోచిస్తే. స్వస్తి. భవదీయుడు Naarumanchi.